కరీంనగర్లో CMR షాపింగ్ మాల్ సరికొత్త బ్రాంచ్ ప్రారంభమైంది. సినీ తారలు రాజ్పుత్ పాయల్, సంయుక్త మీనన్ చేతుల మీదుగా షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. సంప్రదాయ మేళతాళాల మధ్య జ్యోతి ప్రజ్వలన చేసి CMR షాపింగ్ మాల్ను ప్రారంభించారు వారిద్దరు. ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్స్ అత్యంత తక్కువ ధరలకే లభిస్తాయని ప్రతి ఒక్కరూ షాపింగ్ చేయాలని తారలు పాయల్, మీనన్ కోరారు. షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి రావడం సంతోషంగా ఉందన్నారు. సినీ తారలు పాయల్, మీనన్లను చూడ్డానికి అభిమానులు పెద్ద ఎత్తున షాపింగ్ మాల్కు చేరుకున్నారు. కార్యక్రమానికి నగరంలోని ప్రముఖులు హాజరయ్యారు.
గురించి చాలా విన్నాము. Because ఏమైనా నేను ఈ చీరలు, పాయల్ గారిది చీరలు ఇవన్నీ CMR నుంచి సెలెక్ట్ చేసినది. సో నాకు నేను నా స్టైలిస్ట్కి అడిగినది, నాకు ఒక మంచి ట్రెడిషనల్ చీర కావాలి, ఒక గోల్డెన్ టోన్లో ఒక బార్డర్ ఉన్న చీర కావాలని. సో అన్నిటికీ ఒక ఆప్షన్ ఉందన్నమాట ఇక్కడ. అండ్ స్టోర్ విజిట్ చేస్తే Chanderi silks and Banaras silks. And నాకు ఇంకోటి నేను అబ్జర్వ్ చేసినది ఏంటంటే, ఇక్కడ కలర్ కాంబినేషన్లో అరేంజ్ చేసిన విధానం అది చాలా చూడడానికి ఐస్కి చాలా మంచిగా ఉంది. Because అటు ఇటు కాకుండా పేస్టల్ షేడ్స్ ఒకటి ఒక సెక్షన్లో అట్లా అరేంజ్ చేసినది చాలా చూడడానికి చాలా బాగుంది. అండ్ CMR trust గురించి లేకపోతే that price variation గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా కరీంనగర్ CMR shopping మాల్కి నా ప్రేయర్స్, విషెస్ ఇవన్నీ ఇస్తున్నాము. మీరందరూ ఇక్కడ వచ్చేసి కరీంనగర్ వాళ్ళందరూ ఇక్కడ జనాలందరూ ఇక్కడ please choose CMR brand.
The most trusted and reliable brand of Telangana and Andhra Pradesh, with a legacy of more than plus 40 years, if I'm not wrong.
40 years plus.
It's indeed a big thing. And I request everybody out there, please come here, visit the store. They have come up with amazing, amazing new collections. So you should explore that. And I think discounts are there. Discounts you have launched.
Definitely.
And I think they are coming up with starting from 50 up to 50,000 rupees. Sarees are there. So do visit, come here. Huh?
99.
What, 99?
99 saree.
Really?
Yes.
Okay, so you should come here and visit the store.